ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రతిదినం లైవ్లోకి వస్తూ దేవుని యొక్క మాటల్ని వింటూ సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి వారందరిని బట్టి నా హృదయపూర్వక వందనములు. ఇంకా ఎక్కువగా సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు తప్పకుండా దేవుని యొక్క మాటలు వినండి. అనేక మంది చూడటానికి మీకు తెలిసిన వారందరూ కూడా చూస్తున్నప్పుడు షేర్ చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాటలు వినాలి. ఆ మాటలే మనకి జీవము, అంటే ప్రాణము. ఆ మాటలే మనల్ని ఆదరిస్తూ ఉంటాయి, ఓదారుస్తూ ఉంటాయి. అందుకే దేవుడు ప్రతి వారికి ఉపకారం చేయటందుకే ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ ఉపకారమును, అంటే ఉపకారం అంటే మంచి చేయటానికి, ఆ ఉపకారమును పొందేటువంటి ఆశ, ఆసక్తి మన జీవితంలో కావాలి. అందుకే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 9వ వచనం, యెహోవా అందరికీ ఉపకారి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు యెహోవా. ఆయన మనుషులందరికీ ఉపకారం చేస్తాడు, మంచి చేస్తాడు. కీడు చేసే దేవుడు కాదు, మేలు చేసే దేవుడు. అందుకే ఆయన మనకు ఉపకారము చేస్తాడు. ఆ ఉపకారమును పొందడం కోసము ఆయనను విశ్వసించాలి, ఆయన మార్గంలో నడుచుకోవాలి. ఆయన చెప్పినట్లుగా మన జీవితాన్ని కొనసాగించుకున్నప్పుడు ఆయన తప్పకుండా మనకు ఉపకారం చేస్తాడు. అందుకే యెహోవా అందరికీ, అనగా మనుషులందరికీ ఆయన ఉపకారి.
ఆయన ఉపకారము చేస్తాడు గనకనే ఈనాడు ఈ ప్రపంచము నిలిచిన్నది. మనుషుల పాపమును బట్టి సృష్టికర్త అయిన దేవుడు నోవాహు కాలములో వారి పాపమును బట్టి వారు నాశనం చేసిండు. ఈరోజు ఆయన నాశనం చేయట్లేదు అంటే ఆయన మనకు ఉపకారం చేస్తాడు. ఇంకా మనము తెలుసుకోకుండా ఉంటే దానివల్ల నష్టపోయేది మనమే. అందుకే అంటే ఆయన కొన్ని సందర్భాల్లో తన ప్రజలం మనం, ఆయన బిడ్డలం, ఆయన మనల్ని సృష్టించిండు, ఆయన మనలను కాపాడుతూ ఉన్నాడు, మనకు జీవం పోసిండు. ఈ యొక్క మనుషులకు మనకేం కావాలో ఈ సృష్టిలో సమస్తమును మనకు సిద్ధపరిచిండు, ఆయన ఉపకారం చేసిండు మనకి. అందుకే ఇక్కడ నిర్గమకాండం చూసినప్పుడు తన ప్రజలకు చేసిన ఉపకారం గురించి ఇక్కడ రాయబడినది. నిర్గమకాండము 3వ అధ్యాయంలో 3వ అధ్యాయము 7వ వచనం చూస్తే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశము నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా అని చెబుతూ, మంచి దేశమునకు అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలులు దేవుని ప్రజలు. ఒక పరిస్థితుల్లో వారు ఐగుప్తులోనికి ప్రవేశించారు యోసేపును బట్టి. అయితే ఐగుప్తీయులు వారిని బానిసలుగా వాడుకుంటూ, వారిని హింస పెడుతూ, వారిని బాధ పెడుతూ, తీరిక లేకుండా వారిని పనులు చేపిస్తూ, వారిని ఒక మరి నీచాతి నీచంగా చూసేటువంటి సంస్కృతి ఐగుప్తీయులది. అందుకే నేను దిగి వచ్చిన, మోషేతో చెప్తా ఉన్నాడు, వారిని విడిపించుటకు నేను దిగి వచ్చిన అని చెబుతూ ఆయన అనేక అద్భుతములు మోషే ద్వారా జరిగించి ఫరో చేతుల నుండి, ఐగుప్తుల నుంచి దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాడు. ఇదే ఉపకారము. ఇక బానిస బ్రతుకు మీకొద్దు, నేను నిన్ను విడిపిస్తానన్నాడు. ఇక మీరు వారు పెట్టే వెట్టి పనులు మీరు చేయాల్సిన అవసరం లేదు. వారు మిమ్మల్ని పెట్టే హింస, కొరడాలతో కొట్టేవారు, బెత్తములతో కొట్టేవారు, నానా విధమైనటువంటి శిక్షలు వారి దగ్గర ఉన్నాయి. ఎవరికి? ఐగుప్తులకు కాదు, ఐగుప్తులో నివసిస్తున్న దేవుని ప్రజలకు శిక్షలు ఉన్నాయి. అయితే నేను మిమ్మల్ని విడిపిస్తా అని దేవుడు వాగ్దానం చేసి మోషేని పంపించి మోషే ద్వారా ఐగుప్తు నుంచి వారిని విడిపించిండు. ఇదే తన ప్రజలకు చేసిన గొప్ప ఉపకారము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఐగుప్తీయులకు ఫరో రాజుకి ఏ విధంగా వారు బానిసలై ఉండి హింసింపబడ్డారు, ఈనాడు మనము కూడా అపవాదికి బానిసలమైండి, అపవాది కల్పించిన పాపపు క్రియలకు మనం బానిసలమై బ్రతుకుతున్న మనలను ఆయన విశ్వాసము ద్వారా ఆనాడు తన ప్రజలను ఆయన రక్షించిండు. విశ్వాసం ద్వారా వారికి ఉపకారం చేసిండు, వారిని నీతిమంతులుగా తీర్చిండు. అయితే యెహోవాయే ఈ భూమి మీదకి క్రీస్తుగా వచ్చి ఈనాడు మనకును ఆయన ఉపకారం చేసి మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యములు జరిగించి, ఆశ్చర్యకార్యాలు జరిగించి మనకు ఆయన ఉపకారం చేస్తా ఉన్నాడు. కనుక దేవుడు తన యందు విశ్వాసం ఉంచిన వారికి, విశ్వాసం ఉంచని వారికి ఉపకారం చేస్తాడు. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి బహుగా ఉపకారం చేస్తాడు. ఆయన ఆజ్ఞలను అనుసరిస్తారు కనుక, ఆయన కట్టలు అనుసరిస్తారు కనుక ఆయన ఉపకారం చేస్తాడు. ఆనాడు ఆ ప్రజల్ని విడిపించాడు, తన ప్రజల్ని. ఈనాడు మనల్ని కూడా విడిపిస్తా ఉన్నాడు. పాపపు బంధకాల నుంచి, రోగపు శక్తుల నుంచి, అపవాది కలిగిస్తున్నటువంటి ఆచారాల పద్ధతుల నుంచి, దుష్టక్రియల నుంచి ఆయన మనల్ని రక్షించి విడిపించి మనకు ఉపకారం చేస్తా ఉన్నాడు. అందుకే మనము ఆయనకు నమ్మకమైన వారిగా ఉండాలి. ఆయన మాట ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అందుకే చూడండి, కీర్తన గ్రంథంలో చూసినప్పుడు మరి ఆయన మనకు చేసిన ఉపకారమును బట్టి మనం ఏం చేయాలి? 103 అధ్యాయము 3వ వచనంలో ఒక మాట ఉంటుంది.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షములను నీ కిరీటముగా ఉంచుతున్నాడు. కనుక ఈ విధంగా మన దోషములను మనం క్షమించిండు, మన సంకటములు మన రోగములను స్వస్థపరిచిండు, కుదుర్చిండు. సమాధిలో నుండి అంటే మన మరణ పడకలో ఉన్నప్పుడు ఆయన మన ప్రాణమును విమోచించిండు. అనగా మన పాప కరుణా కటాక్షం అనే కిరీటమును అనగా ఆయన ద్వారా కరుణా కటాక్షము పొందడం కోసము ఆయన మనకు అధికారం ఇచ్చాడు. అదే ఉపకారం. మన జీవితంలో ఏది సంభవించినా, మన యొక్క శరీరంలో ఏది సంభవించినా ఆయన మనకు ఉపకారం చేసే దేవుడు. అందుకే రెండో వచనం ఏమంటాడంటే, 103 రెండో వచనం ఏమంటాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. ఎందుకు? మన దోషాలను క్షమించండు, మన పాపములు క్షమించండు, మన యొక్క రోగములను స్వస్థపరచండు. మనము దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టినప్పుడు అపవాది నుంచి మనం విడిపించండు, బానిస బ్రతుకు నుంచి మనం తప్పించండు, కష్టకాలము నుంచి విడిపించండు, ప్రమాదము నుంచి విడిపించండు, శోధల నుంచి విడిపించండు, వేదన నుంచి విడిపించండు, రోధల నుంచి విడిపించండు, దుఃఖము నుంచి విడిపించండు. అనేక పరిస్థితుల నుంచి ఆయన మనం విడిపించి ఆయన రక్షించండు కనుక అందుకే మనము ఆయనకు ఆయన చేసిన ఉపకారములను మనం మర్చిపోవద్దని భక్తుడు తన ప్రాణంతో చెప్పుకుంటా ఉన్నాడు. అందుకే మనము మరి మర్చిపోతున్నామా? ఆయన యెహోవా అందరికీ ఉపకారి. ఆయన మనకు ఉపకారం చేసినప్పుడు ఆయన మేలును మర్చిపోకుండా, ఆయన ఉపకారాలు మర్చిపోకుండా, మన జీవితంలో జరిగించిన గొప్ప కార్యములు మర్చిపోకుండా మనము ఆయన స్తుతించాలి. అందుకే గొప్ప కృప ఏంటో తెలుసా? మన పాపము నుంచి మనం విడిపించడమే గొప్ప ఉపకారము. ఎందుకు? మన పాపమును బట్టి మనము నశించిపోవాలా, నరకానికి వెళ్ళాలా. ఆ నరకము నుండి మనల్ని తప్పించి, ఆ ఉగ్రత నుండి మనల్ని తప్పించి నిత్య రాజ్యంలో ప్రవేశించే యోగ్యతను మనకు కలిగించిండు గనకనే ఇదే మనకు గొప్ప ఉపకారము. లోకంలో ఎన్నో శ్రమలు కష్టాలు రావచ్చు, అవన్నీ కూడా ఈ లోకంలో దేహం ఉన్నంత వరకే. కానీ గొప్ప ఉపకారం అంటే దేవుని యొక్క రాజ్యంలో మనకు స్థానాన్ని, వారసత్వాన్ని నిలిపించాడు, వారసత్వమును కలగజేసిండు. అందుకే మనం ధన్యులం. చూడండి, 116 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 116 అధ్యాయంలో 12 వచనంలో ఒక మాట ఉంటుంది. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదను? ఏమి చెల్లిస్తాం? ఏమిస్తే ఆయన చేసిన ఉపకారానికి అది సరిపోతుంది? మనం ఏమి చెయ్యగలిగితే సరిపోతుంది? మన జీవితంలో మనము ఏది ఇచ్చినా సరిపోదు. మన కష్టార్జితంలో నుంచి ఏది ఇచ్చినా సరిపోదు. ఏమి చేసినా సరిపోదు. ఏమి చెల్లించుదును అని చెబుతూ ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, ఏమి చెల్లించుదునని చెప్పి రక్షణ పాత్రను చేత పుచ్చుకొని, అంటే దేవుడు మనకిచ్చినటువంటి ఈ పాప క్షమాపణ అనే రక్షణ పాత్ర అనగా మన పరిశుద్ధమైన జీవితమును చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో ప్రతిదినము ఆయన చేసిన ఉపకారములకు రక్షణ పాత్రను చేత పట్టుకుని, అంటే దేవుడు మనకిచ్చిన రక్షణను, దేవుడు మనకిచ్చిన పాప క్షమాపణ, దేవుడు మనకు చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో మోకరించి ప్రతి దినము ఆయనకు ప్రార్థన చేస్తుండాలి, స్తుతిస్తుండాలి, ఘనపరుస్తుండాలి. అంతేకాదు, మన పాపానికి మళ్ళీ మనం బానిసలం కావద్దు. మన చెడు క్రియలకు మళ్ళా మనం బానిసలం కావద్దు. లోక ఆచారాలు పద్ధతులకు మనం బానిసలం కావద్దు. రక్షణ పాత్ర అనగా యేసయ్య మనకిచ్చిన ఈ రక్షణను కలిగి ఆయన స్తుతిస్తుండాలి, ఆయన పూజిస్తుండాలి, ఆయన ఘనపరుస్తుండాలి, ఆయన మహింపరుస్తుండాలి. ఇదే మన నుంచి ఆయన కోరుకుంటా ఉన్నాడు. అందుకే ఆయన అందరికీ ఉపకారి. ఆయన నమ్మిన ప్రతి వారు కూడా ఆయన ఉపకారం చేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అందుకే మన జీవితంలో మనం ఏం చెయ్యలేం, ఏమి ఇచ్చినా అది సరిపోదు. కానీ మనం ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ ఉండాలి. చూడండి, మనం లూకా సువార్తలో చూసినప్పుడు 6వ అధ్యాయంలో 35వ వచనం, 6:35, మీరైతే ఎట్టి వారిని గూర్చి నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇడి, అప్పుడు మీ ఫలము గొప్పదైండును, మీరు సర్వోన్నతుని కుమారులైందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన మీరు సర్వోన్నతుని కుమారులందరూ ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను, అంటే ఆయనకు కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టుల ఎడలను ఆయన ఉపకారి అయినాడు. కనుక మంచివారికి ఆయన ఉపకారి అయినాడు, చెడ్డవారికి కూడా ఆయన ఉపకారి అయినాడు. చెడ్డవారు చెడు కార్యములు చేస్తానని దేవుడు నాశనం చేస్తాడా? శిక్షిస్తాడా? బాధ పెడతాడా? కష్టపెడతాడా? వారిని నాశనం చేస్తాడా? కనుక ఎందుకంటే ఆయన ఎవరిని నాశనం చేయట్లేదు. కారణం ఏంటంటే ఆయన ఉపకారి అయినాడు. ఏ దినమైనా వారు మరణించేంత వరకు వారి జీవితాన్ని మార్చుకుంటారేమో, మరణించే వరకు వారి ప్రవర్తన మార్చుకుంటారేమో, మరణించేంత వరకు వారి యొక్క చెడు క్రియల నుంచి విడిపింపబడి సృష్టికర్త అయిన నన్ను అనుసరిస్తారేమో, అంగీకరిస్తారేమో, నన్ను నమ్మి నా మార్గంలో జీవిస్తారేమో అని ఆయన తన చేతులు చాపి ఉంచాడు. అందుకే ఆయన ఉపకారమే చేస్తాడు తప్ప అపకారం చేయట్లేదు. అందరినీ ఆదరించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. అందుకే చూడండి, ఆయన సర్వోన్నతుడైన మనం దేవుని కుమారులమైనాం, కుమార్తెలమైనాం, తప్పకుండా ఆయన మనకు ఉపకారం చేస్తాడు. చూడండి, మత్తయి సువార్తలు చూస్తే ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయము 23 వచనం. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, ఇక్కడ సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా వచ్చి మరి బోధించుచు దేవుని రాజ్యమును గుర్చిన సువార్తను ప్రకటించుచు. అంటే దేవుని యొక్క రాజ్యములోనికి ఎవరు ప్రవేశిస్తారు? వారు ఏమై ఉండాలి? దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే వారు నా ఆజ్ఞను అనుసరించి నా కట్టలు అనుసరించాలి. ఆ సువార్తను ఆయన ప్రకటిస్తూ ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయనంతట సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతట వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాందర రోగులను, పక్షవాయువుల వారిని వారు ఆయన వద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఉపకారం చేసిండు. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఈ భూమి మీద మనుషులకు ఉపకారం చేసిండు. వారు చెడ్డవారా అని చూడలేదు, వారు మంచివారా అని చూడలేదు. ఎవరైతే ఆయన యొద్దకు వచ్చారో వారు ఎలాంటి వ్యాధిగ్రస్తులైనా, దయ్యములతో పీడిపబడుతున్న, చాందర రోగులైనా, ఎలాంటి రోగులైనా సరే, కుష్టు రోగులైనా, ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన వారిని ముట్టి స్వస్థపరిచిండు, మాట చేత బాగు చేసిండు, ఉపకారం చేస్తాడు. ఉపకారి మనుషులందరికీ ఆయన యొద్దకు వచ్చిన ప్రతి వారికి ఉపకారం చేసిండు. ఆయన విశ్వసించిన ప్రతి వారికి ఉపకారం చేసిండు. అందుకే మనం ఏం చేయాలా? ఆయన ఇచ్చిన రక్షణను చేత పట్టుకొని, అనగా పరిశుద్ధతను కలిగి మనం ఆయన స్తుతించాలి, పూజించాలి, ఘనపరచాలి. కనుక మన జీవితంలో అలాంటి మంచి హృదయం మనకున్నదా? ఆయన ఉపకారం చేసినప్పుడు మనం ఆయనకి విరోధంగా ప్రవర్తించడము సరైంది కాదు కదా. అందుకే ఆయనకి నమ్మకమైన వారిగా ఉండి మన ఎడల ఆయన చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలి, ఆయన స్తుతిస్తూ ఉండాలి, ఆయనకి నమ్మకంగా జీవించాలి, ఆయన విడిచి తొలగిపోవద్దు. ఉపకారమునకు మనము ఆయన విడిచి మనకు అపకారం, మనం ఆయనకు అపకారం చేయకూడదు. అందుకే చూడండి, హెబ్రీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. హెబ్రీ పత్రికలో 13వ అధ్యాయం 16వ వచనం చూస్తే, ఉపకారమును ధర్మమును చేయ మరిచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. కనుక ఆయన విశ్వాసం ఉంచడం మనకు ఉపకారం చేస్తాడు కనుక, మన జీవితంలో ఎన్నో మేలు చేస్తాడు కనుక, మనం ఆరోగ్యవంతులమైనప్పుడు, మనం ఆశీర్వదింపబడుతున్నప్పుడు, మనం దీవించబడుతున్నప్పుడు మనం కూడా ఏం చేయాలా? ఉపకారము ధర్మము, ఉపకారం చేయాలా, ధర్మం చేయాలా, మంచి చేయాలి, ధర్మం చేయాలి. మర్చిపోకండి, మనం ఆయన బిడ్డలమని ఎరుగునట్లు అందరూ మర్చిపోకుడి. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఎప్పుడైతే నువ్వు ఇతరులకు మంచి చేస్తావో, ఎవరికైతే పేదవారికి ధర్మం చేస్తావో, దేవునికి అవి ఇష్టమైన అలాంటి యాగాలు. యాగం అంటే మనం ఏదో మరి యాగాలు చేయటం కాదు, ఉపకారము ధర్మం చేయటమే యాగం అది. అందుకే దేవుడు మన ఎడల జరిగిస్తాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము కూడా ఉపకార బుద్ధి కలిగి ఉండాలి. మీ పైన నాయకులు ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలకు కాయుచున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మర్చిపోకుండా, ఉపకారము చేయడం మర్చిపోకుండా మన జీవితాన్ని క్రీస్తులో మనం కొనసాగించుకోవాలి. అందుకే యేసు ప్రభు ఎవరికి కీడు చేయలేదు, ఎవరికి అపకారం చేయలేదు, ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరిని కష్టపెట్టలేదు. ఆయన అన్నీ అనుభవించాడు.
అన్నిటిని భరించును. ఎందుకు? మనలను పాపపు బ్రతుకు నుంచి విడిపించి ఆయన నివసించే నిత్యరాజ్యంలో ప్రవేశింపజేయటానికి ఆయన మనకు ఉపకారమే చేసిండు తప్ప అపకారం చేయలేదు. కానీ ఆయన మన కొరకే ఆ శిలువ మీద మరణించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. అందరికి ఉపకారం చేసి ఆయనకు మరి ఆయన్ను అసహించుకునే వారి చేత ఆ యొక్క శిలువ శిక్షకు అప్పగింపబడ్డాడు. ఆయన ఈ లోకానికి మరణించడానికి వచ్చాడు పాపుల కోసం. కనుక ఆయన మరణించాడు. ఆయన నిత్యరాజ్యంలో ప్రవేశించాలంటే ఆయన క్రీస్తును నమ్మి ఆయన ఉపకారములను పొంది మన దోషం నుంచి మనం నడిపింపబడి ఆయన కొరకు మనం జీవించి మరణం వరకు యేసయ్యకి నమ్మకం ఉండి ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశించాలి. అదే ఆయన రాజ్యాన్ని మనకిస్తానంటే అదే గొప్ప ఉపకారము. లోకంలో మనకి ఏ లేకపోయినా పర్వాలేదు. మనం చనిపోయిన తర్వాత మనం ఆ నరకానికి వెళ్లకుండా ఆ పరలోక రాజ్యంలో యేసయ్యతో కలిసి ఉండటమే, అది మనకివ్వటమే గొప్ప ఉపకారం. ఇలాంటి మంచి ఉపకారము కలిగినటువంటి, ఉపకారం చేయగలిగిన మంచి మనసు కలిగిన యేసయ్యను మనం కూడా అనుసరిస్తే అలాంటి మనసు కలిగి ఉండటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్ర పాదాలకు వందనాలు. యెహోవా అందరికి ఉపకారం ఒక భక్తుడు సెలవిచ్చాడు. అవును తండ్రి, నువ్వు ఉపకారం చేసిన కనుక ఈనాడు మేము పరిశుద్ధపరచబడుతున్నాం. మా జీవితంలో ఎన్నో మేలు పొందుతా ఉన్నాం. నీ కరుణా కటాక్ష నిత్యం మాపై నిలుపుమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. నా కోసం ప్రార్థించండి అని మరి చాలామంది కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు. మీకోసం ప్రార్థిస్తూ ఉన్నా. తప్పకుండా దేవుడు మీ యొక్క పరిస్థితుల నుంచి, మీ కష్టం నుంచి విడిపించాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నా. మీరు కూడా ప్రార్థించండి, ఆయన వైపు చూడండి, అడగండి, దేవుడు తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారందరికీ నా హృదయపూర్వక వందనములు. ఇంకా మీరు ఎక్కువగా సబ్స్క్రైబ్ చేయాలని నేను ఆశపడతా ఉన్నా. సబ్స్క్రైబ్ చేసిన వారందరూ కూడా, మరి వీడియోను చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. కామెంట్లు.